హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఆత్మపూర్వక నమస్కారములు. prakruthi 888 ఛానల్కి స్వాగతం. మరి అందరి గురువైనటువంటి బ్రహ్మర్షి పత్రి సారు, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ దివ్య ఆశీస్సులతో లూయిస్ ఎల్హే గారి చైతన్యంతో కనెక్ట్ అవుతూ మనము ఇక మీ జీవితము మీ చేతుల్లో అన్న బుక్ని మనం చదువుకుంటున్నాము. దానిలో 13వ పాయింట్ సిరి సంపదలు భోగభాగ్యాలు. మరి అత్యున్నతమైన వాటికి నేను అర్హుడను, మరి అత్యున్నతమైన వాటిని నేను ఇప్పుడే ఆహ్వానిస్తున్నాను. మరి వాటిని మనము నిజంగా అలా ఉంటున్నామా? అవి నిజం కావాలంటే మరి మనం వీటిలో ఏవి నమ్మాలి, వేటిని నమ్మకూడదు. అవి నిజం కావాలంటే మరి డబ్బు ఏమన్నా కొన్ని నెగిటివ్ మాటలు మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఏంటి అంటే డబ్బు ఏమన్నా చెట్లకి కాస్తుందా? మరి డబ్బు అపవిత్రము, చెడ్డది, డబ్బు పాపిష్టిది, అది లేకపోయినా నాకు పర్వాలేదు, నాలో మంచితనం ఉంది, నేను చాలా పవిత్రమైన వ్యక్తిని, డబ్బున్న వాళ్ళంతా చెడ్డోళ్ళు, మరి నాకు ఎప్పుడు మంచి ఉద్యోగం రాదు, నేను ఎప్పటికీ డబ్బు సంపాదించలేను, పేదవారు ఎప్పుడూ పైకి రాలేరు, మరి నా తల్లిదండ్రులు పేదవారు కాబట్టి నా బ్రతుకు కూడా అంతేనేమో, చేతిలో మంచి కళ ఉన్నా డబ్బు కోసం పోరాడాల్సి వస్తుంది, ఎంత డబ్బు సంపాదించాలంటే అన్ని మోసాలు చెయ్యాలి, మరి నాకు అర్హత లేదు, నేను అంత ఖర్చు పెట్టలేను, మరి అంత డబ్బు సంపాదించాలంటే నాకున్నటువంటి పరిస్థితులు నాకు అనుకూలించవు, డబ్బున్న వాళ్ళని చూసి ఓర్వలేకపోతున్నాను. ఇటువంటివన్నీ మనం ఎప్పుడు మాట్లాడుకుంటూనే ఉంటాం మాస్టర్స్. ఇవన్నీ కూడా మనం ఎంత ధ్యానము చేసినా ఎరుకలేని స్థితిలో ఇవన్నీ మాట్లాడుకుంటూనే ఉంటాము. మరి ఇవన్నీ మనం నమ్ముతున్నాం. ఇవన్నీ నమ్ముతూ కూర్చుంటే మరి మనకు కావలసిన సిరి సంపదలు అసలు వస్తాయా అంటే ఇవన్నీ కూడా చాలా చాదస్తపు మరి పరిమితమైన ఆలోచన విధానాలు. బహుశా మీ పెద్దవాళ్ళు ఇది ఇలా నమ్మేవారు, వాళ్ళకి తెలియదు కాబట్టి. ఎందుకంటే మన కుటుంబ నమ్మకాలు అవి నాటుకుపోయి ఉన్నాయి కాబట్టి వాటిని గుర్తించి అర్థం చేసుకొని ఎరుకతో మనం వాటిని వదిలిపెడితే అవి మనల్ని వదిలి వెళ్ళవు. మరి అవి ఎక్కడి నుంచి వచ్చినా మన ఎరుకులోంచి అవి వెళ్ళిపోతే తప్ప మనముకి ఆ ప్రగతి ఉండదు. అవన్నీ మనలో నాటుకుపోయి ఉన్నాయి కాబట్టి వాటిని బయటికి మనం పంపించి వేయాలి. నిజానికి మన పట్ల మనము మంచిగా భావించడంతోనే అసలు భాగ్యం మొదలవుతుంది. మనం ఏది చెయ్యదలుచుకుంటే అది ఎప్పుడైనా చేస్తే పూర్తి స్వేచ్ఛే అసలు సంపద. మనం ఏది చెయ్యాలనుకుంటున్నాం, ఏది ఏ పని అంటే డబ్బు ఒక్కటే ఇక్కడ సంపద కాదు. ఏదైనా ఒక ధ్యానం క్లాసు పెట్టడం అవని, ఒక ధ్యానం క్లాసు చెప్పడం అవని, లేదంటే ఏదైనా సరే ఒక వర్క్ అక్కడికి వెళ్ళి వర్క్ చేయటం అవని, లేదంటే ఒక డొనేషన్ ఇవ్వటం అవని, అదే ఒక చక్కగా మంచి సంపద, అసలు సంపద.
అది ఎప్పుడు అంతో ఇంతో డబ్బు కానే కాదు, అదొక మానసిక స్థితి. సంపదలు ఉన్నా లేకున్నా అవెప్పుడు మన అంతర్గత ఆలోచన విధానాల యొక్క బహిర్వ్యక్తీకరణలు మాత్రమే. మనము అనర్హులమని మనం భావించవద్దు ఇక్కడ. ఎందుకంటే మనము సంపాదించే అర్హత లేదని మీరు భావించినట్లయితే నిజంగా సంపాదించే అవకాశాలు, అనువైన పరిస్థితులు మీ దరికి చేరినా మీరే వాటిని ఆ పై విధంగా అనుకోవటం వల్ల ఆ విధంగా ఉంటాయి. ఎందుకంటే ఒక అబ్బాయి తన సంపాదన పెంచుకోవడానికి ఈవిడ దగ్గరకు వచ్చాడంట. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆశ్చర్యంగా అతను ఆవిడ దగ్గరకు వచ్చి మరి 500 గెలుచుకున్నానని చెప్పాడట. మరి ఈ విషయాన్ని అతడే నమ్మలేకపోతున్నాడు. అది నేను నమ్మలేను, నేను ఎప్పుడూ గెలవలేను అని పదే పదే చెప్పుకోవడం వల్ల మరి అదే అతని చైతన్యం అయిపోయింది. ఈ సరికొత్త మార్పుని అతడి పరిమితమైన చైతన్యము ఒప్పుకోలేకపోతుంది. మనలో టాలెంట్ ఉంటుంది, కానీ మనకు మనమే అక్కడ ఒప్పుకోలేకపోవడం వల్ల అలా మరి ఉండడం, ఆ భావముతో ఉండడం వల్ల మరి అతను వారం తర్వాత మళ్ళీ ఈవిడ దగ్గరకు వచ్చాడట. కాలికి దెబ్బ తగిలి హాస్పిటల్కి అవి ఖర్చు అయిపోయాయి అని. మరి ఇక్కడ అతడు ముందడుగు వేయడానికి అతను వెనకాడుతున్నాడు. అందుకు తాను అనర్హుడని భావించే తన్ను తాను ఇలా శిక్షించుకుంటున్నాడు. మరి ఏ విషయంపై మనం దృష్టిని పెడతామో అదే వృద్ధి చెందుతుంది. కావున మీరెప్పుడు మీ ఖర్చులపై దృష్టి పెట్టవద్దు. మనం ఏదైతే అమ్మో ఇంత ఖర్చు అయిపోతుంది, ఇది చేస్తే ఈ పని చేస్తే ఎంత ఖర్చు అవుతుంది మనం అనుకుంటాం, అమ్మో ఎంత రేట్లా, కానీ అలా అస్సలు అనుకోవద్దని చెప్తున్నారు. దానిపైన దృష్టి పెట్టవద్దు. మీకు డబ్బు లేదన్న విషయంపై, మీ అప్పులపై మీరు దృష్టి పెడితే మీరు ఇంకా డబ్బు లేని తనాన్ని, అప్పుల్ని ఇక్కడ సృష్టించుకున్న వాళ్ళు అవుతారు. ఈ సృష్టిలో దేనికైనా అనంతమైన సరఫరా ఉంది. ఆ స్పృహతో ఉండండి. రాత్రివేళ చుక్కల్ని అరచేతిలో మట్టిలో ఇసుక రేణువుల్లో ఒక కొమ్మలో ఆకుల్ని, వర్షపు చుక్కల్ని లేదా ఒక టమాటాలో గింజల్ని ఎప్పుడైనా లెక్కబెట్టి చూసారా? ఒక్కొక్క గింజ లెక్కలేనన్ని టమాటాలను సృష్టించే స్తోమత ఉన్నది. మరి మీరు ఎప్పుడూ మీకు ఉన్న వాటిపై కృతజ్ఞతా భావముతో ఉండండి, అవి వృద్ధి చెందుతాయి. చూడండి, మరి ఆకాశంలో మనం చుక్కల్ని, మరి చక్కగా ఇసుక రేణువుల్ని, చెట్టు కొమ్మల్ని, ఆకుల్ని, ఆ వర్షపు చుక్కల్ని, ఆ టమాటాలోని గింజల్ని మనం ఎప్పుడూ గమనించలేదు. కానీ ఒక్క టమాటాలోని ఒక గింజ ఎన్నో ఎన్నో టమాటాలని తీసుకువస్తుంది. దానిపైనే కృతజ్ఞతాభావంతో ఉండండి మీకున్న దానిపై, అప్పుడు అవి వృద్ధి చెందుతాయి. నేను నా జీవితాన్ని, నా ఇంటిని, ప్రకృతిని, గృహోపకరణాలను, వస్త్రాలని, ప్రయాణ సాధనాల్ని, నా ఉద్యోగాన్ని, నాకున్న డబ్బుని, నా స్నేహితులు చూసేందుకు, వినేందుకు, వాసన చూసేందుకు, స్పృశించేందుకు, రుచి చూసేందుకు ఉపయోగపడే నా పంచేంద్రియాలను, నా నడకను, ఇంకా అద్భుతమైన భూమండలాన్ని ఎంతో కృతజ్ఞతా భావముతో ప్రేమగా ఆశీర్వదిస్తాను.
అని మనం ఎప్పుడైతే అనుకుంటామో అది ఎన్నో ఎన్నో రెట్లే మనకి తిరిగి వస్తుంది. కానీ మనం ఏమనుకుంటున్నామంటే నాకు లేదు, నాకున్నది ఇంతే అన్నీ అని మన నమ్మకాలు అవి ఆటంకాలు అయిపోయి ఇక్కడ మరి పరిమితమైన ఆ చైతన్యములోనే మనము ఉండిపోతున్నాము. వాటిని వదిలిపెట్టండి. మీకు కావాల్సింది కేవలం ఇతరులకు సహాయం చేయడానికైనా అంటే మీరు దేనికి పనికిరారనా, మీకోసం మీకు డబ్బు అవసరం లేదా ఆలోచించండి. మీ కొరకే ఉన్న సిరి సంపదలను, భోగభాగ్యాలను ఏనాడు నిరాకరించకండి. ఒక స్నేహితుడు విందుకో వినోదానికో పిలిస్తే ఆ ఆహ్వానాన్ని ఆనందంగా స్వీకరించండి. మీరు ఇతరులతో కేవలం వ్యాపారం చేస్తున్నామని ఎప్పుడూ భావించకండి. ఒకవేళ మీకు ఎవరైనా ఏదైనా గిఫ్ట్ ఇస్తే దాన్ని హృదయపూర్వకంగా స్వీకరించండి. ఆ గిఫ్ట్ మీకు అనవసరం అనిపిస్తే దాన్ని వేరే వాళ్ళకి అందించండి. అంటే ఒక వ్యక్తి మనల్ని ఒక ఫంక్షన్కి పిలిచేటప్పుడు అతను మనకి ఇష్టం లేని గిఫ్ట్ ఇచ్చినా ఎంతో ప్రేమతో తీసుకొని వేరే వాళ్ళకి ఆ వస్తువుని ఇవ్వండి. మరి ఆ విషయాలను, వస్తువులను మీ ద్వారా ప్రవహించేందుకు ఎప్పుడు మిమ్మల్ని మీరు తెరిచి ఉంచుకోండి. ఒక చిరునవ్వుతో thanks చెప్పండి. ఈ విధముగా శుభాల్ని ఆహ్వానించేందుకు, అందుకునేందుకు మీరు సిద్ధంగా ఉన్నట్లు ఆ సృష్టికి తెలియచేస్తున్నారు. ఆ విధంగా మనం ఎప్పుడైతే ఉంటామో ఆ సృష్టికి మనం తెలియచేస్తున్నట్లు అవుతుంది. నూతనత్వాన్ని ఆహ్వానించండి మాస్టర్స్. మరి మీ గదిని నూతనంగా తీర్చిదిద్దండి. మీ ఇంట్లో వస్తువులను శుభ్రపరచండి. ఆ మూల ఈ మూల దాగి ఉన్న చెత్త చెదారాన్ని తొలగించండి. గత 6 నెలలుగా అంతకు ముందు నుంచి ఉన్నటువంటి మీకు అనవసరమైన వాటిని పారవేయండి. పాత సామాన్లు వాళ్ళకి ఇచ్చేయండి అన్నీ కూడా ఇతరులకు, లేదా కాల్చివేయండి. మీ అరమరాలోని అరలన్నిటినీ శుభ్రపరచండి. చిందరవందరై ఉన్న అరమరాలోని వస్తువుల చిందరవందర మనసు అని భావించండి. మనం ఎప్పుడైతే మనకి అవసరం లేని వస్తువుల్ని తీసి పడేస్తామో మన మనసును మనం శుభ్రం చేసుకున్నట్టే. ఆ ఇల్లుని శుభ్రం చేసుకొని ఎంత నీట్గా ఉంచుకుంటామో అక్కడ మనము మన మనసు కూడా అంత నీట్గా ఉన్నట్టే. మరి నా మనసు పొరలను కూడా నేను శుభ్రపరుస్తున్నాను అని మనతో మనం గట్టిగా ఎప్పుడైతే చెప్పుకుంటామో సృష్టికి ఆ సృజనాత్మక సందేశాలంటే చాలా ఇష్టమట. ఆ కళాత్మకత సృష్టి యొక్క సహజ వ్యక్తీకరణ. మరి ఈ సృష్టిలో అందరికీ ఎంత కావాలంటే అంత ఉంది. మొదటసారి నేను విన్నప్పుడు ఆవిడ ఏదో మామూలుగా అనుకొని ఊరుకుందట. మరి చుట్టూ ఉన్న పేద ప్రజల్ని వారి జీవితంలో చేసే పోరాటాలను చూడండి, అన్నిటికీ ముందు నా దరిద్రాన్ని చూడండి అని ఈవిడ భావించేదట. ఆ పేదరికాన్ని కేవలము మీ ఎరుకలోని నమ్మకం మాత్రమే అది. అది విన్నప్పుడు చాలా కోపం వచ్చేది. నా దరిద్రానికి నేనే బాధ్యురాల్ని అని అవగాహన చేసుకొని అంగీకరించడానికి చాలా సంవత్సరాలు ఆవిడకే పట్టిందంట. మరి మనకెలా ఉంటుందో ఒక్కసారి మనకు మనం చెక్ చేసుకోవాలి. మరి ఇలా కూడా మనం అనుకుంటాం, నాకు ఆ భాగ్యము లేదు, నేను అనర్హురాల్ని, నాకు డబ్బు రావడం కష్టము, నాలో ఆ శక్తి సామర్థ్యాలు లేవు, నేను దేనికి పనికిరాను. మరి ఈ నమ్మకాలే మనకి అడ్డంకులుగా ఉండి డబ్బు లేని దానిగా మనల్ని చేస్తున్నాయి. మరి జీవితంలో డబ్బును సృష్టించుకోవడం అన్నది చాలా సులభము మాస్టర్స్. ఈ వాక్యానికి మరి మనం ఎలా ఉంటున్నాము అంటే మనం నమ్ముతున్నామా? అలా అంటే మనకు కోపం వస్తుందా? మరి దీని పట్ల అసలు ఆసక్తి కనబరిచారా? ఈ పుస్తకాన్ని బయటకు పారేయాలనిపిస్తుందా? మరి ఏదో ఒక భావన మీలో చదువుతూ ఉంటే ఒకటి వస్తూ ఉంటుంది ఆ భావన అన్నది. అయితే చాలా మంచిది. ఎందుకంటే నేను ఇప్పుడు ఈ వాక్యముతో సత్యాన్ని నిరాకరించే మీ అంతరంగంలోని కేంద్ర బిందువును స్పృశించాను. ఇక్కడి నుంచే అసలు సంగతి మొదలవుతుంది. ఇదే మంచి తరుణము. మన జీవితంలో సకల శుభాల్ని, సిరి సంపదల్ని, భోగభాగ్యాల్ని ఎవరికి జీవితంలో వాళ్ళే ఆహ్వానించండి మాస్టర్స్. మీరు ఈ అద్భుతమైన క్షణాలు ఆ క్షణంలోనే మనం ఏది కావాలంటే అది జరిగి తీరుతుంది. మరి మీ ఖర్చుల్ని ప్రేమతో చూడండి. మీరు డబ్బు లేదని విచారించడాన్ని, మీరు చెల్లించవలసిన డబ్బుని ద్వేషించడం మానండి. ఎంతోమంది అప్పులు తీర్చడం, చెల్లించవలసిన డబ్బులు చెల్లించడం వారికి విధించబడ్డ శిక్షగా భావించి వీలైతే వదిలించుకోవాలని చూస్తారు. మీరు పెట్టే ఖర్చు అనేది మీకు స్తోమతను తెలియచేస్తుంది. మీ దగ్గర తగినంత సంపదలు ఉన్నాయని భావించి మీకు వ్యక్తులు కానీ సంస్థలు కానీ వారి వారి సేవలు అందిస్తారు. అంటే ఏదైనా ఒక ఫంక్షన్ చేసేటప్పుడైనా సరే మీకు ఎలా చెయ్యాలో అద్భుతంగా చెయ్యాలి, చాలా సూపర్గా ఇది చేస్తాను నేను అని ఎప్పుడైతే మనం ఖర్చు పెట్టి చేస్తూ ఉంటామో అటువంటి వ్యక్తులు మనకి తారసపడిన ఆ యూనివర్స్ అదే తీసుకుంటుంది. అలాగే మనకు వచ్చే ప్రతి బిల్లును, కరెంటు బిల్లు అవని, ఏదైనా ఒక ఫోన్ బిల్లు, లేదంటే మనం కొనుక్కునే వస్తువులు, వాటిని కూడా ప్రేమతో ఆశీర్వదిస్తే అవి చక్కగా ఈవిడ అదే చేస్తుందట. మరి ఆవిడకి వచ్చే ప్రతి బిల్లును ఆవిడ ఎంతో ప్రేమతో ఆశీర్వదిస్తూ ఉంటుందట. నేను వ్రాసే ప్రతి చెక్కు పైన ఒక చిరు ముద్దిచ్చి దాన్ని ప్రేమతో ఆశీర్వదిస్తాను. మీరు ఒకవేళ డబ్బును కోపంతో చెల్లిస్తే అది తిరిగి మీ దగ్గరకు రావడం చాలా కష్టమవుతుంది. మీరు చాలా ఆనందంగా ప్రేమతో డబ్బును చెల్లిస్తే ఈ సర్వస్వంలోంచి మీ వైపుకు డబ్బుకు ప్రవహించడానికి మార్గాలను తెరిచి ఉన్నట్లే. అంటే డబ్బు అవతల వాళ్ళకి బిల్లు కట్టేటప్పుడు ఎంతో ప్రేమతో ఇష్టంగా ముద్దు పెట్టి అవతల వ్యక్తికి మీరు ఎంతో ప్రేమపూర్వకంగా దాన్ని చేస్తూ ఉంటే ఆ డబ్బు ప్రవహించడానికి మార్గం అన్నది ఆ ద్వారము తెరుచుకున్నట్లే.
ఆ డబ్బుని ఒక ఫ్రెండ్లా భావించండి. అదేదో మడిచి జేబులో పెట్టుకున్న కాగితం ముక్కలాగా భావించవద్దు. మీరు చేసే ఉద్యోగము, మీ బ్యాంక్ అకౌంట్లో మీరు పెట్టే పెట్టుబడిలో మీ భాగస్వామియో లేక మీ తల్లో తండ్రో కాదు. అది మీకు రక్షణ. మీకు రక్షణ అనేది సర్వకాల సర్వ వ్యవస్థల్లోనూ, అండపిండ బ్రహ్మాండాల్లోనూ మరి సమస్త సృష్టిని నడిపించే ఆ విశ్వశక్తితో మీరెలాంటి సంబంధాన్ని కలిగి ఉన్నారన్నదాన్ని ఆ పైవాటిపై ఆధారపడి ఉంటుంది. ఎంతో సహజంగా సులభముగా నాకు అవసరమైన వాటిని అందించే శక్తి, మరి నాకు ప్రాణాధారమైన నా శ్వాసను నడిపించే శక్తి ఒక్కటే. ఈ సృష్టి అన్ని సంపదలను అనంతముగా కలిగి ఉన్నది. మీకేది కావాలో దాన్ని అందుకోవడము మీ జన్మ హక్కు. అది నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు అని ఆవిడ చెప్తున్నారు. ఇది నమ్మకపోతే అది మీ ఇష్టం. మరి నా ఫోన్ని వాడిన ప్రతిసారి నేను దాన్ని ఎంతో ప్రేమతో ఆవిడ వాడుతున్న ఫోన్లో, ఆవిడ వాడుతున్న వస్తువుల్ని, ఎన్నో సంపదలను అందించే వార్తల్ని మరి ఎంతో ప్రేమతో మోసుకురావాలని భావిస్తాను. ఇంటర్నెట్లో ఆ మెయిల్ బాక్స్ విషయంలో కూడా ఇలాంటివి ఆవిడ ముద్దు పెట్టుకొని అది ధన ప్రవాహంతో నా స్నేహితుడి నుండి, నా క్లయింట్ నుండి, నా పాఠకుల నుండి ప్రేమపూర్వకమైన ప్రకంపనలతో పొంగి పొర్లుతూ ఉంటుంది. మరి ఆవిడకొచ్చే బిల్స్ని చెల్లించగలనని ఆ కంపెనీలు నాపై ఉంచిన నమ్మకాన్ని చూసి ఆవిడ మురిసిపోతూ ఉంటారట. అంతా శుభమే, నా ఇంటిలోకి ప్రవేశించాలని నా కాలింగ్ బెల్లను, నా ఇంటి తలుపులను ఆశీర్వదిస్తాను. నా జీవితం చాలా శుభప్రదముగా ఆనందంగా ఉంటుందని ఆవిడ భావిస్తూ ఉంటుందట. మరి నా జీవితం కూడా అలాగే కొనసాగుతుంది అని ఆవిడ చెప్తున్నారు. మరి ఈ సత్యాలు అందరికీ వర్తిస్తాయి. ఒక వ్యభిచారం చేసే వ్యక్తి తన వ్యాపారాన్ని పెంచుకోవాలని ఈవిడ దగ్గరికి వచ్చాడట. అతడు ఆ వృత్తిలో ఉంటూ ఒక సంవత్సరానికి 1,00,000 రూపాయలు సంపాదించాలనుకున్నాడు. మరి ఇది వరకు మీరు వివరించిన విషయాలనే అతడికి చెప్పాను. త్వరలోనే అతడు చాలా డబ్బు సంపాదించాడు. అప్పుడప్పుడు తన ఇంట్లోనే ఉంటూ దినదిన ప్రవర్తమానమయ్యే తన సంపదను అనుభవిస్తున్నాడు. మరి ఇతరుల సంపదను చూసి మీరు మురిసిపోండి. ఇతరులు మీకన్నా ఎక్కువ సంపాదిస్తూ ఉంటే వారి పట్ల అసూయతోనూ కోపంతోనూ ఉండకండి. మరి మీకొచ్చే సంపదలను ఆలస్యం ఎప్పుడైతే మనం ఆ సంపదలను క్రోధంతో ఉంటామో మనకు వచ్చే సంపద ఆలస్యమైపోతూ ఉంటుంది. మరి ఇతరులు ఖర్చు పెట్టే విధానాన్ని ఎప్పుడూ విమర్శించవద్దు. అది మీకు అనవసరమైన విషయం. అవతల వాళ్ళు ఎలా ఖర్చు పెడుతున్నారు అన్నది మనకు అవసరం లేనిది. మరి ప్రతి వ్యక్తి తన చైతన్యాన్ని అనుసరించి ప్రవర్తిస్తాడు. మీరు మీ గురించి ఆలోచనలు మన గురించి మాత్రమే ఇక్కడ మనం పట్టించుకోవటము. ఇతరుల సంపదలను ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరికి అపరిమితముగా ఎవరెవరికి ఎంత కావాలంటే అంత ఉంది ఈ సృష్టిలో.
మరి హోటల్లోని మనం టిప్ ఇవ్వడానికి వెనకాడుతాము వెళ్ళేటప్పుడు. మరి మీ ఇళ్లల్లో చిన్న చిన్న పనులు చేసేవారిని కూడా మీరు కరెక్ట్ అన్నట్లుగా వారిని తిడుతున్నారా? మరి పండుగల సమయంలో ఆఫీసులో పనిచేసే వాళ్ళని, మీ అపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకి మరి ఏమైనా ఇస్తున్నావా? అన్ని వస్తువులను చౌకగా కొంటారా? పై విధాలుగా ప్రవర్తిస్తుంటే మీ సంపదలు వృద్ధి చెందుతాయా? కాదు. ఇక్కడ మనము వాళ్ళకి కూడా పనిచేసే వాళ్ళని కూడా చక్కగా మెచ్చుకుంటూ ఏదైనా ఒక దసరా వచ్చినప్పుడు, పండుగలు వచ్చేటప్పుడు వాళ్ళకి కూడా టిప్పులుగా కూడా కొన్ని ఇవ్వాలి. మరి డిమాండు అక్కడ సప్లై అనేది సిద్ధాంతం ప్రకారము మరి డబ్బు అనేది అవసరమైన చోటుకు వచ్చే మార్గం ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. ఎంత అష్ట దరిద్రంలో కూరుకుపోయి ఉన్నా కూడా ఆ కుటుంబంలో ఎవరైనా చనిపోతే ఆ వ్యక్తి దహనక్రియకు కావలసిన డబ్బును ఆ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి చేయగలుగుతారు. మరి సృష్టి అనంతమైన సంపదలకు నిలయం అనే విషయాన్ని మరి నేను ఎలా ఊహిస్తానంటే, నాకు సంపదలు ఉన్నాయి అని మీకుండే స్పృహ మీకు ఎప్పుడూ డబ్బుపై ఆధారపడలేదు. కానీ జీవితంలో ప్రవేశించే డబ్బు నాకు సంపదలున్నాయి అని మీ యొక్క స్పృహపై ఆధారపడి ఉంటుంది. అది గట్టిగా ఊహించుకుంటే అది మన జీవితంలో ప్రవేశిస్తుంది మాస్టర్స్. ఇక్కడ మనం ఒక సముద్ర తీరంలో కూర్చొని ఆ సముద్రాన్ని చూస్తూ అది అనంతమైన అందులో సంపదలు ఉన్నాయని ఆనందించడము ఇది చాలా ఇష్టమట ఆవిడికి. మరి సముద్రంలో నీటిని మీరు అందుకునేందుకు ఎటువంటి పాత్రను ఎంపిక చేసుకుంటాను అంటే అనంతమైన సంపద ఈ విశ్వంలో ఉంది. ఇప్పుడు సముద్రం దగ్గర కూర్చొనేటప్పుడు అనంతమైన సంపదలు ఉన్నాయి. ఆ నీటిని మనం ఎలా తెచ్చుకోవాలి? ఒక టీ స్పూన్తోనా, లేదంటే ఒక చిన్న చిన్న రంధ్రమున్న ఒక చిన్న చెంబ, లేకపోతే ఒక చిన్న టీ కప్ప, లేదంటే పెద్ద వంట పాత్ర, లేదంటే ఒక బకెట, ఒక వాష్ టబ్బా, లేదంటే ఒక పైప్ లైన్లో సముద్రంలో వేసి ఉంచారా? మీ చుట్టూ చూడండి, ఎంతమంది వ్యక్తులు మీలాగా అక్కడున్న నీటిని అందుకోవడానికి వివిధ పాత్రలతో అక్కడ ఉన్నారో. ఇతరులు నీవు దోచుకోలేవు, వారు నిన్ను దోచుకోలేరు. ఏ విధముగా అయినా సముద్రంలో నీరు ఎన్నటికీ కూడా తరిగిపోదు. మరి ఎలా కావాలంటే అలా మనం తీసుకోవచ్చు. అది ఎప్పటికీ కూడా తరగని సంపద. మరి ఇక్కడ మీ చేతిలోని పాత్ర సంపదల పట్ల మీకున్న స్పృహ అంటే ఎరుక. ఈ పాత్రను ఎప్పుడైనా మార్చుకోవచ్చు. ఈ దృశ్యాన్ని మన మనసులో వీలైన సార్లు ఊహించుకోండి. ఇది సృష్టి యొక్క విస్తృత తత్వాన్ని, అనంత తత్వాన్ని తెలియచేస్తుంది. మీ చేతులను, మన చేతులను పూర్తిగా చాచి నేను రోజులో ఒక్కసారైనా, ఆవిడ చెప్తున్నారు, రోజులో ఒక్కసారైనా సరే చేతులు పూర్తిగా చాచి నేను ఈ సృష్టిలోని సమస్త శుభాల్ని, సంపదలను నా జీవితంలోని ఆహ్వానించడానికి నా హృదయపు ద్వారాలను నేను తెరిచి ఉంచుతాను అని ఈవిడ భావిస్తూ ఉంటారట.
రోజులో ఒక్కసారైనా చేతులు చాచి ఆ సంపదను ఈవిడ హృదయంలోకి నేను నా హృదయ ద్వారాన్ని నేను తెరిచి ఉంచుతాను. ఇది నాకు చాలా విశాలమైన భావాన్ని కలుగు చేస్తుంది. మరి ఈ సృష్టి నా ఎరుకలో ఏముంటే దాన్ని మాత్రమే నాకు అందిస్తుంది. నేను ఎప్పుడూ ఎక్కువ ఎరుకతోనే ఉంటాను. ఈ సృష్టి యొక్క సంపదలని నా బ్యాంకులో నా ఆలోచనలతో డిపాజిట్ చేస్తాను. నేను చేసే ధ్యానము, నా యొక్క జ్ఞానపు పలుకులు, నా హృదయంలో భావించే భావనలే ఆ డిపాజిట్. మనం రోజు ఆ డిపాజిట్లు చేసుకునే అలవాటును పెంపొందించుకోవాలంటే మంచి ఆలోచనలు. అక్కడ డబ్బు అంటే డబ్బనే కాదు, మనం మాట్లాడే ప్రతి మాట, మన హృదయంలో భావించే ప్రతి ఆలోచన, మనము చేసే ప్రతి అలవాటు అవే పెద్ద సంపదలు. ఇక్కడ అదే అలవాటు చేసుకోమని చెప్తున్నారు. ఊరికే డబ్బుంటే సరిపోదు, ఆ డబ్బును మనం ఆనందంతో అనుభవించగలగాలి. మరి మనకున్న డబ్బుతో మనం ఎంజాయ్ చేస్తున్నామా లేదా? ఎందుకు లేదు? మరి మీకు వచ్చే డబ్బులో మీరు కొంత భాగాన్ని పూర్తిగా ఎంజాయ్ చేయడానికి ఖర్చు చేయండి. పోయిన వారం మీరు ఎంజాయ్ చేయడానికి ఏమైనా ఖర్చు చేశారా? ఎందుకు చేయలేదు? మరి ఆ పాత చాదస్తపు నమ్మకాలు మిమ్మల్ని అడ్డుకుంటున్నాయి. వాటిని వెంటనే మీలోంచి తరిమేయండి. మనం ఎంజాయ్ చేయలేము, డబ్బు అయిపోతుంది, నేను ఖర్చు పెట్టేసి ఇంట్లో వాళ్ళు ఖర్చు పెట్టేస్తే ఏమవుతుంది అని ఈ ఆలోచనలతో ఉంటున్నాం. వాటిని వదిలిపెట్టమని చెప్తున్నారు. మరి మీ జీవితంలో డబ్బు అనేది మరీ అంతగా పట్టించుకునే విషయంగా ఏనాడు కాకూడదు. ఈ విషయాన్ని మీ ఆలోచన దృక్పథంలోనే ఉంచుకోవాలి. డబ్బు అనేది ఒకరి నుండి ఒకరికి మార్పిడి చెందేదే, ప్రవహించేదే అంతే. అసలు మీరు జీవించడానికి డబ్బు అవసరమే లేకపోతే మీరేం చేస్తారు? లేక మీతో మీరే మరి ఇలా ఏమి దాచుకుంటారో ఆలోచించండి. డబ్బుకి సంబంధించిన అంశాలన్నింటినీ మీలోంచి పెకలించి చూడాలి. ఇక్కడ ఆవిడ క్లాసులు చెప్తుంది కదా, సెక్స్ గురించి కూడా ఈజీగా చెప్తుందట ఆవిడ. డబ్బు గురించి చెప్పడమే కాదు, డబ్బు గురించి ప్రజలకున్న ఆ నమ్మకాలు తలకిందులు చేసే సత్యాలను చెప్తే వినేవారికి చాలా కోపం వస్తుందట. చాలా సంపాదించి ధనవంతులు కావాలని వచ్చేవారు కూడా వాళ్ళు దృఢంగా నాటుకుపోయిన ఆ నమ్మకాలను కాదన్నప్పుడు వాళ్ళకి చాలా కోపం వస్తూ ఉంటుందట ఈవిడ చెప్పే వాటిని వింటుంటే. మరి నేను మారదలుచుకున్నాను, నాలోని పాత నెగిటివ్ నమ్మకాల్ని వదిలివేయదలుచుకున్నాను అనే ఈ రెండు వాక్యాల్ని మనసులో పదే పదే మనం అనుకుంటే ఆ సిరి సంపదలను సృష్టించుకోవడానికి మన చైతన్యంలోంచి మనం కొత్తగా ఆ యొక్క ఆస్కారం అన్నది ఏర్పడుతుంది మాస్టర్స్. మరి డబ్బు మనకు అందే మార్గాలు లెక్కలేనని ఉన్నాయి. మనం వాటిని ఆహ్వానించడానికి మన చైతన్యంలో కొంత చోటు పెట్టుకోవాలి. మరి డబ్బు ఏ చోటు నుంచి అయినా లేదా అన్ని చోట్ల నుంచి అయినా మన వైపు ప్రవహించడం జరుగుతుంది. దీన్ని మనం ఎప్పుడూ ఎరుకతో ఉంచుకోవాలి. తర్వాత మనం అలా దారిలో వెళ్తూ ఉంటాము, ఒక రూపాయి నాణెం కనిపిస్తుంది. అది చాలా తక్కువే కావచ్చు, కానీ మీ జీవితంలోకి డబ్బు సరికొత్త మార్గాల నుంచి రావడం మొదలవుతుంది. దానికి ఈ సృష్టికి కృతజ్ఞతలు చెప్పుకోండి మాస్టర్స్. మరి ఆ కింద ఇవ్వబడిన మరి అవి భావిస్తూ ఉండండి. నేను సంపదలను అన్ని మార్గాల నుంచి ఆహ్వానించి అందుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను ఊహించిన మరి ఊహించని మార్గాల నుంచి నేను సకల శుభాలను పొందుతున్నాను. అనంతమైన సృష్టిలోంచి అనంతమైన మార్గాల్లో సిరి సంపదలను భోగభాగ్యాలను అందుకొని అనంతమైన చైతన్య పదార్థాన్నే నేను అని చిన్న చిన్న ఈ మార్పులను మనం చూసి మురిసిపోతే, మరి ఆ సంపదలు మనం పెంచుకోగలిగితే మనం ఎంతవరకు ఇక్కడ అర్హులమని కూడా మనం అనుకుంటే అంతవరకు మనం పొందగలుగుతాం. ఒక రచయిత్రి తన సంపాదన పెంచుకోదలుచుకుంది. ఆమె రచయితగా నాకు చాలా డబ్బు కావాలి రావాలని సదా అనుకునేదట. 3 రోజుల తర్వాత తరచూ వెళ్ళే టిఫిన్ సెంటర్కు ఆవిడ వెళ్ళింది. ఒక టేబుల్పై కూర్చొని టిఫిన్ ఆర్డర్ చేసిందట. మరి ఆ రచనా వ్యాసంగంలో మునిగిపోయింది. హోటల్ మేనేజర్ ఆమె వద్దకు వచ్చి, మీరు రచయిత్రి కదా, మరి నాకు ఒక చిన్న సహాయం చేయగలరా అని అడిగాడట. ఆ చిన్న చిన్న కార్డు ముక్కలు తెచ్చి వాటిపై వివిధ ఐటమ్స్ పేర్లను వాటి రేట్లను వ్రాయించుకున్నాడు. ఆ రోజు అతడు ఆమె దగ్గర టిఫిన్ దగ్గర డబ్బు తీసుకోలేదట. ఈ చిన్న సంఘటనే ఆమె జీవితంలో ఆ మార్పుకు నాంది అయిన తర్వాత ఆమె తన సొంత నమ్మకాలని అమ్ముకోవడానికి బయలుదేరి వెళ్ళింది. మరి సిరి సంపదల్ని భోగభాగ్యాల్ని గుర్తించండి మాస్టర్స్. మరి అంతటా ఉన్నటువంటి సంపదలను చూసి మురిసిపోండి చక్కగా. ఒక అతను రోడ్డుపై వెళ్ళేటప్పుడు మంచి రెస్టారెంట్లు, పెద్ద భవనాలను అవన్నీ చూస్తూ అవన్నీ నా కొరకే, అది నా కొరకే అని బిగ్గరగా అరిచి చెప్పుకునేవాడట. అన్నీ ఫ్యాన్స్, స్టోర్లు, బ్యాంకులు, సినిమా థియేటర్లు అన్నీ కూడా, ఈ హెలికాప్టర్లు కూడా అవన్నీ కూడా మనకు ఆనందాన్ని అందించడానికి వీటన్నింటినీ మీ జీవితంలోకి ఆహ్వానించండి. ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్న సంపదలేనని భావించండి. అవి మీ కొరకేనని భావిస్తే అవి మీ చైతన్యంలో భాగమైపోయి అవి మీరు కోరుకున్నప్పుడు మీరు అనుభవించడానికి అవి మీ దగ్గరికే వస్తూ ఉంటాయి. ఎంత మంచి ఖరీదైన బట్టలతో మెరుస్తూ కనిపిస్తే వారికి అంత భాగ్యం ఉండదు. మరి ఎంత అద్భుతమో, మన అందరికీ ఎంత కావాలనుకుంటే అంత ఉంది కదా అని భావించకండి, భావించండి. మనకు కావాల్సింది ప్రక్క వాళ్ళు శుభాలు భోగభాగ్యాలు కాదు, మనకు కావాల్సింది మన శుభాలు భోగభాగ్యాలు. అయినా వేటిని మన సొంతమని భావించకండి. కేవలము వాటిని కొంతకాలం పాటు మనం వాడుకుంటాం, తర్వాత అవి వేరొకరికి సొంతమవుతాయి. కొన్నిసార్లు కొన్ని ఆస్తులు ఒకే కుటుంబంలో తరాల వారికి వెళ్తూ ఉంటాయి.
అయినా కూడా అవి కొన్నేళ్ల తర్వాత వేరొకరికి చేరుతూ ఉంటాయి. ఈ ప్రవహించటం అనేది ప్రకృతి యొక్క అద్భుతమైన రాగము. వస్తువులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. దేనినైనా పోగొట్టుకుంటే అది కేవలం దానికన్నా ఎంతో ఉన్నతమైన దాన్ని నాకు అందించడానికి ఒక చోటును ఏర్పరచుకుంది. ఒక వస్తువు పోయిందంటే దానికన్నా ఇంకా అద్భుతమైనది నా దగ్గరికి వస్తుంది అని భావించమని చెప్తున్నారు మాస్టర్స్ ఇక్కడ. ప్రశంసల్ని అంగీకరించండి. ఎంతోమంది ధనవంతులు కావాలనుకుంటారు, కానీ ప్రశంసలు మాత్రం స్వీకరించరు. కొంతమంది నూతన అంటే సినీ యాక్టర్స్ మరి కలలు కంటారు. మరి ప్రశంసలు అనేవి మన సిరి సంపదలకు, భోగభాగ్యాలకు లభించే బహుమతులు మరి గుర్తింపులు. వాటిని కూడా ప్రేమతో స్వీకరించండి. వాళ్ళమ్మ మరి మా అమ్మ ఎవరైనా గిఫ్ట్ కానీ ప్రశంసిస్తే కానీ నవ్వుతూ thank you అని చెప్పమని చెప్పిందట ఎల్హే గారి తల్లి. మరి ఈ సలహా నా జీవితం అంతా నాకు ఒక చెరగని ఆస్తిగా మిగిలిపోయిందట. ఒక ప్రశంస తీసుకొని తిరిగి ఇచ్చిన వారికే ఇవ్వడము కూడా చాలా మంచిది. దాన్ని మీరు వారికి ఇచ్చే బహుమతిగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల మీరు మీ జీవితంలోని శుభాలు ప్రవహించడానికి మార్గాలను తెరిచి ఉంచుతున్నారు. మీరు రోజు ఉదయం లేవగానే మీ కొరకు ఈ సృష్టిలో ఎన్నో సంపదలున్నాయని తలచుకొని మురిసిపోండి. మరొక కొత్త రోజుని ఆనందంగా మీ జీవితంలోకి ఆహ్వానించండి. మీరు జీవించి ఉన్నందుకు, ఆరోగ్యంగా ఉన్నందుకు, మీకు ఆస్తులున్నందుకు, ఆప్తులున్నందుకు, మరి ఆనందమయ జీవితానికి మీరొక సజీవ సమాధానమే ఉన్నందుకు సంతోషించండి. అందుకు ఈ సృష్టికి కృతజ్ఞతలు తెలుపుకోండి. మరి ఎల్లప్పుడూ మీరు మీ యొక్క అత్యున్నతమైన చైతన్యముతోనే జీవించండి. మీలో మార్పులు జరుగుతున్న ఈ ప్రవర్తన ప్రక్రియను ఆస్వాదించండి. మనం ఎలా ఉంటే అలాగ ఎంతో ప్రేమతో దాన్నే స్వీకరిస్తే అదే జరిగి తీరుతుంది. మరి నేనున్న ఒక దైవిక వాక్యము, నేనున్న ఈ జీవితపు అనంత తత్వములో అంతా సవ్యముగా, ఒక్కటిగా, సంపూర్ణముగా ఉంది. నన్ను సృష్టించిన ఆ విశ్వశక్తితో నేను ఏకమై ఉన్నాను. ఈ సృష్టిలోంచి నా జీవితంలోనికి ప్రవహించే సమస్త శుభాలను, భోగభాగ్యాలను అందుకోవడానికి నేను సందిగ్ధంగా ఉన్నాను. నా ఆశలు, అవసరాలు నేను అడగకనే తీరుతున్నాయి. నేను దైవశక్తిచే సరైన మార్గములో నడిపించబడి సదా ఆ దివ్య శక్తిచే పరిరక్షించబడుతున్నాను. నాకు శుభకరమైనటువంటి వాటినే నేను ఎంపిక చేసుకుంటాను. ఇతరుల సంపదలను చూసి నేను మురిసిపోతాను. ఎందుకంటే అందరికీ ఎంత కావాలంటే అంత ఈ సృష్టిలో ఉందన్న ఎరుకతో సదా నేనున్నాను కాబట్టి.
ఈ సరికొత్త చైతన్యాన్ని నాలో స్థిరముగా విస్తరించుకుంటున్నాను. తదనుగుణముగా నా సంపదలు వృద్ధి చెందుతున్నాయి. ప్రతి ఒక్కరి నుండి, ప్రతి చోట నుంచి నాకంతా శుభమే చేరుతుంది. మరి నా ప్రపంచంలో అంతా సవ్యముగా ఒక్కటిగా ఉంది. ప్రతిరోజు ఇవే వాక్యాలు, ఇవే వాక్యాలు మననం చేసుకోవడమే మాస్టర్స్. ఇదంతా సాధన, సాధన, practice, practice. Thank you, thank you so.